ఆ, ఆత్మీయ భరోసాకు దరఖాస్తులు. ఆత్మీయ భరోసా అంటే ఇప్పుడు ఇస్తున్నారు కదా,
ఆత్మీయ భరోసాకి దరఖాస్తులు అంటే భూమి లేకుండా భూమి లేకుండా వ్యవసాయం ఎవరైతే చేస్తున్నారో ఆ ఆ కౌలు రైతుకు సంబంధించి వాళ్ళకు పన్నెండు వేల రూపాయలు గవర్నమెంట్ నుంచి మీకు భరోసా కల్పిస్తామని చెప్పి సంవత్సరానికి పన్నెండు వేలు, అది సంవత్సరానికి పన్నెండు వేలు మేము భరోసా కల్పిస్తాం మీకు అని గవర్నమెంట్ ఏదైతే హామీ ఇచ్చిందో దానికి సంబంధించిన ఫామ్లు ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం.
చేస్తున్నారో వాళ్ళకు వాళ్ళకి భరోసా సంవత్సరానికి పన్నెండు వేలు.
మీరు చూసుకున్న ఈ నాలుగు ఫామ్లలో కూడా rythu bharosa, ఇందిరమ్మ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి, ఆత్మీయ భరోసాకు సంబంధించి, రేషన్ కార్డుకు సంబంధించి ప్రతి దాంట్లో కూడా ఆధార్ కార్డు తప్పనిసరి.
నాలుగు కొత్త రేషన్ కార్డుకు సంబంధించింది
ఆధార్ కార్డు rythu bharosa అయితే ఆధార్ కార్డుతో పాటు మీ పట్టా పాస్బుక్ క్లియర్గా ఉండాలి.
తప్పనిసరి.
రేషన్ కార్డుకి అయితే ఎవరైతే ఇంట్లో ఒక నలుగురు ఉన్నారో ఆ నలుగురు ఆధార్ కార్డులు పర్ఫెక్ట్గా ఉండాలి. తర్వాత ఏదైతే ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి ఉందో, మీరు ఏదైతే మీ భూమి ఉందో, మీరు ఒక నూట ఇరవై గజాలు ఉందనుకుందాం, ఆ నూట ఇరవై గజాలకు సంబంధించి గ్రామ పంచాయతీ నుంచి మీరు అక్కడ పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఇక్కడ రాయడమే కాదు, మనం ఓన్లీ ఫామ్ ఫిల్ చేస్తున్నట్టు కాదు, ప్రతిదీ ప్రూఫ్ జిరాక్స్ పెట్టాలి వెనక సైడ్.
ఎవిడెన్స్ లేనిది ఇక్కడ పనులు అవ్వట్లేదు. ఆ గ్రామం ఆ గ్రామం పేరు రాసుకుందాం,
ఇక్కడ గ్రామము, గ్రామం పేరు, మండలం, మన పూర్తి పేరు,
మండలం పేరు, మన పూర్తి పేరు పూర్తి పేరు ఇప్పుడు కొంతమంది ఎమ్ము అట్లా అవ్వదు, ఇంటి పేరు ఏదైందో దాన్ని రాసి సంథింగ్ రాయాలి.
పేరు ఇంటి పేరుతో సహా రాయాలి. తండ్రి భర్త పేరు, ఆధార్ నెంబరు, వయస్సు, కులం, సబ్ క్యాస్ట్ కూడా రాయాలి.
తండ్రి భర్త పేరు, ఆధార్ నెంబరు, వయస్సు వయస్సు ఆ కులము, మీ ఆ కులం ఏంటనేది మీది ఈడబ్ల్యూ ఈడ బీసీడియా బీసీబీ అనేది క్లియర్గా రాయాలి.
బీసీడియా, బీసీబీయా, బీసీఏనా, ఎస్సీయా ఏదో ఒకటి, ఆధార్ నెంబరు.
ఆధార్ నెంబరు.
ఇక మళ్ళీ ఇక్కడ ఒకటి, ఈ రైతు ఆత్మీయ భరోసా రావాలంటే ఖచ్చితంగా మన ఇరవై రోజులు కూలి మన ఉపాధి హామీ పథ పథకానికి ఖచ్చితంగా పోవాలి.
ఇక్కడ ఆత్మీయ భరోసాలు ఇంకొకటి ఉందన్న, ఉపాధి హామీ పనికి మస్ట్ అండ్ షుడ్గా ఇరవై రోజులు మీరు ఉపాధి హామీ పనికి పోయే వాళ్ళ ఉంటేనే మీరు దీనికి అర్హులు.
ఖచ్చితంగా సంవత్సరానికి ఇరవై రోజులు పోయి ఉండాలి.
పోయి ఉండాలి. సంవత్సరంలో ఇరవై రోజులు పనికి పోయి ఉండాలి ఉపాధి హామీ పనికి. మస్టర్లో ఖచ్చితంగా మీ హాజరు ఉండాలి.
జాబ్ కార్డు మన జా దానికి కార్డు ఉండాలి, ఆ కార్డు నెంబర్ కావాలి.
అయితే ఇక్కడ ఇది ఇక్కడ ఒకటి ఇచ్చిందన్న, ఇక్కడ ఏమి ఇచ్చిందంటే ఇక్కడ మనం ఏదైతే మనం ఇక్కడ అప్లికే అప్లికెంట్ పేరు రాస్తున్నాం క్లియర్గా, ఇక్కడ తండ్రి లేదా భర్త పేరు అని చెప్పించారు కదా, మహిళదైతేనే భర్త పేరు లేకపోతే భర్త పేరు ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ పురుషుడిదైతేనేమో తండ్రి పేరు ఉంటుంది. కాబట్టి వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఏవైతే సంబంధించిన రక్తకులు ఉన్నారో వాళ్ళ ఆధార్ కార్డు నెంబర్ ఇక్కడ రాయాలి. వాళ్ళ బంధువుకు సంబంధించి ఎవరైతే వారసత్వానికి సంబంధించిన వాళ్ళు వాళ్ళు రాయాలి. ఇక్కడ అప్లికెంట్ ఆధార్ నెంబర్, ఇక్కడ అప్లికెంట్ ఆధార్ నెంబర్, ఇక్కడ ఆత్మీయ భరోసాలో ఇద్దరు ఆధార్ నెంబర్లు క్లియర్గా అడుగుతున్నారు అక్కడ.
అవును. ఇక్కడ ఏమంటున్నాడు అంటే అంటే ఇరవై రోజులు ఖచ్చితంగా పోయిన తర్వాత మనకు ఒక కార్డు ఇస్తారు, జాబ్ కార్డు అనేది ఇస్తారు ఉపాధికి.
తర్వాత job card number, job card ఖచ్చితంగా ఉంటుంది.
నేను రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం గాను జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద ఇరవై రోజులకు తగ్గకుండా పనిచేసి ఉన్నాను. నాకు కానీ నా కుటుంబ సభ్యులకు కానీ ఆత్మీయ భరోసా కింద పేరు రాలేదు.
పేరు రాలేదు అంటే ఇది ఫస్ట్ లిస్ట్లో కొంతమంది పేర్లు వస్తాయి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఫస్ట్ లిస్ట్ ఏదైతే రిలీజ్ చేశారో దాంట్లో కొంతమంది పేర్లు వస్తాయి. ఇది ఆ పేర్లు రాని తర్వాత అప్లై చేసే వాళ్ళది ఇది ఈ ఫాము. దాంట్లో కూడా క్లియర్గా మీరు చేయాలి, కుటుంబ సభ్యుల వివరాలు క్లియర్గా మెన్షన్ చేయాలి.
వివరాలు,
ఆ ఇంటి ఓనర్ పేరు ఏదైతే ఉందో ఇంటి ఓనర్ పేరు, తర్వాత నా ఆ మహిళ అయితేనేమో భర్త పేరు, లేకపోతే పురుషుడు అయితేనేమో తండ్రి పేరు, తర్వాత బంధుత్వం బంధుత్వం
పేరు, తండ్రి పేరు, తండ్రి పేరు, అప్లికేషన్కి తనతోటి ఏమవుతుంది, ఏ సం
తనతో ఏ ఏ రిలేషన్ ఉంది, ఆ బంధుత్వం అనేది ఏది ఉంది, తర్వాత Aadhaar card number, job card number clear.
Aadhaar card Aadhaar card, job card number.
Same ఆ ఫ్యామిలీలో ఉన్న నలుగురి ఫిల్ చేసేసి ఆ నలుగురికి సంబంధించి ఇక్కడ రాసుకునే ప్రయత్నం చేయాలి.
మళ్ళీ ఇంకోటి, వీళ్ళ పేరు మీద ఎలాంటి ల్యాండ్ ఉండొద్దు, ఎట్లాంటి ల్యాండ్ ఉండొద్దు.
ల్యాండ్ ఉండొద్దు, మళ్ళీ మాది కాదు, మా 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 ఆవిడ పేరు మీద ఉంది, మా అత్తగారు ఇచ్చి నా పేరు మీద రిజిస్ట్రేషన్ చేసినామన్నా రాదు, గుంట కూడా జాగుండద్దు.
మా కుటుంబ సభ్యులకు మా కుటుంబ సభ్యులకు ఎలాంటి వ్యవసాయ భూమి లేదు, కావున ఆత్మీయ భరోసా కింద మంజూరు చేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. నాకు ఎట్లాంటి భూమి లేనందునే ఉపాధి హామీ పథకానికి పోతున్నా అని నువ్వు డిక్లేర్ చేసినావు కాబట్టి నీ పేరు మీద ఎలాంటి ల్యాండ్ కూడా ఉండకూడదు.
ప్రార్థిస్తున్నాము. ల్యాండ్ కూడా లేదు. ఇంకొకటి, నాకు అత్తగారు ఇచ్చిన మా ఆవిడ పేరు మీద పది గుంటలు ఉందన్నా ఇవ్వరు నీకు. తర్వాత ఏది చూసుకున్నా ఇక్కడ క్లియర్గా డిక్లరేషన్ మాత్రం పక్కా ఇచ్చిండు, డిక్లరేషన్తోనే ఉందంతా ముడిపడి. ఎందుకంటే నువ్వు చూడన్న దగ్గర దగ్గర ఒక వెయ్యి అప్లికేషన్లు వచ్చినాయంటే ఒక రెండు వందలు అప్లికేషన్లు ఫెయిల్ అయిపోతాయి.
అన్నిటికీ
ఎందుకంటే ఫేక్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే వాళ్ళు ఉంటారు, ఫేక్ సర్టిఫికేట్ పెట్టే వాళ్ళు ఉంటారు, డీటెయిల్స్ మ్యాచ్ నో మ్యాచ్లు ఉంటే ఆ రాము అయితే రామచంద్ర అని రాస్తారు రిచ్గా.
ఫేక్ ఆధార్ కార్డ్ మ్యా డీటెయిల్స్ మ్యాచ్ కావు. అప్పుడప్పుడు బ్యాంక్ డీటెయిల్, బ్యాంక్ పాస్బుక్ కూడా జిరాక్స్ పెట్టాల్సి వస్తుంది మరి.
అవును, పైన పేర్కొన్న వివరాలు వాస్తవం. ఏదైనా తప్పుడు సమాచారం ఉండొచ్చో మీరు తీసుకోబోయే చర్యలకు బాధ్యులు కాగలను.
తప్ప
అంటే వాస్తవానికి మొన్న మనం ఒక ఫాము చూసాం కదా, ఒకసారి ఆ ఫాము ఓపెన్ చేయన్నా.
మీరే
మొన్న ఒక ఫామ్ చూసినాం మనం, మొన్న అన్ని కలిపి మనకి ఆత్మీయ భరోసా, తర్వాత ఇందిరమ్మ ఇల్లు, ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇల్లు, ఇవన్నిటికి సంబంధించి ఒక ఫామ్ని మనం చూసుకున్నాం. ఆ ఫామ్లో ఇవేమీ లేవు, డిక్లరేషన్ లేదు.
ఇది ఇది ఈరోజు వచ్చిన ఫామ్.
ఇది ఈరోజు అప్డేట్గా వచ్చి గవర్నమెంట్ అధికారికంగా చేర్చిన ఫామ్ ఇది. ఆ ఫామ్ ఏంటంటే సర్వేకి సంబంధించిన ఫామ్ అది. ఏదైతే సర్వే చేసిరో ఆ గవర్నమెంట్ సర్వేకి సంబంధించిన ఫామ్ అది.
వాళ్ళు పూర్తి డీటెయిల్స్ తీసుకున్నారు అందులో.
ఆ డీటెయిల్స్ తీసుకున్నారు. ఇది దేని దానికి సపరేట్ ఫామ్. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లుకి సపరేట్గా అప్లై చేసుకోవాలి, రైతు భరోసాకి సపరేట్గా అప్లై చేసుకోవాలి, ఆత్మీయ భరోసాకి సపరేట్గా చేసుకోవాలి. తర్వాత రేషన్ కార్డుకు సంబంధించి రేషన్ కార్డుకు సంబంధించి కూడా సపరేట్గా అప్లికేషన్ చేసుకోవాలి. తర్వాత రేషన్ కార్డులో పేరు మార్పిడి కోసం కూడా సపరేట్గా దరఖాస్తు చేసుకుంటేనే, అవన్నీ డిక్లరేషన్లో మీరు బాధ్యత వహిస్తేనే మీకు ఈ ఏవైతే ఉన్నాయో పథకాలకు సంబంధించి దానికి సంబంధించి మీకు ఉంటుంది.
ఇగో ఇది ఫస్ట్ వచ్చిన ఫామ్.
ఇది ఫస్ట్ వచ్చిన ఫామ్ ఇది.
తెలంగాణ ప్రభుత్వం, గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ మండలం దరఖాస్తు తేదీ, రేషన్ కార్డు కొరకు, ఇందిరమ్మ ఇండ్ల కొరకు, రేషన్ కార్డు సవరణ కొరకు, rythu bharosa కొరకు, indiramma athmiya bharosa కొరకు దరఖాస్తు దాని పేరు స్త్రీ పురుషుడు.
ఇందిరమ్మ ఇళ్ళ కొరకు, సవరణ కొరకు అన్ని కలిసి ఇదే అన్ని కలిసి ఇదే ఫామ్లు ఇచ్చేసిండు.
ఇది
ఈ రోజు ఫామ్ అయితే ఏ ఏ ఏ ఫామ్కు దానికే ఇచ్చేసిండు. అంటే ఇందిరమ్మ ఇళ్ళ కొరకు ఒకటి, rythu bharosa ఒకటి, ఆత్మీయ భరోసా దానికోసం.
ఈరోజు మీరు నాకు rythu bharosa వద్దు, ఇందిరమ్మ ఇల్లు కావాలంటే దానికోసం అంతే. అయితే ఇక్కడ మీరు ఇక్కడ పైన సమర్పించిన వివరాలన్నీ వాస్తవం అని ధృవీకరిస్తున్నానని మాత్రమే చెప్పిర్రు. బాధ్యత వహించాలి, తర్వాత ఆ చర్యలకు మీరే బాధ్యతలు అని చెప్పి ఎక్కడా చెప్పలేదు.
ఆహా అయితే గ్రామ సభ జరిగినప్పుడు వాళ్ళ కొన్ని గొడవలు, కొందరు అది ప్రజలు నీకు ల్యాండ్ నీకెట్లా వస్తుంది అంటే ఈ గ్రామ సభలు కొన్ని దిక్కుల కావాలని గొడవలు జరిగినాయి, లేకపోతే అధికారులను ప్రజలు క్వశ్చనింగ్ చేయడం వల్ల ఫామ్ అనేది కొంచెం కరెక్షన్ చేసి కొత్త ఫామ్ బయటకు వచ్చేసింది.
గొడవలు కావటం, ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకోవటం,
అంటే దీనికి సంబంధించిన పూర్తి బాధ్యత నాది అని నేనే ఒప్పుకుంటున్నా అన్నట్టు.
అవును. అయితే సో మొత్తానికి ఇది చూసుకున్నట్టయితే నాలుగు ఫామ్ల గురించి ఇది.
మన నాలుగు ఫామ్ల గురించి
ఇప్పుడు మీరు ఎవరైనా మా దగ్గర ఇప్పుడు అప్లికేషన్స్ అనేది మేము ఇంతవరకు అప్లై చేయలేదు. ఆల్రెడీ నేను గ్రామ సభలో మూడు వేల నాలుగు వందల పది గ్రామాల పంచాయతీలు అయిపోయినాయి. ఒక నూట యాభై రెండు వందల గ్రామ పంచాయతీలలో పెద్ద గొడవ జరిగింది. వాస్తవానికి అన్ని గ్రామ పంచాయతీలకు సంబంధించి గొడవలు జరిగినాయి అంతంత మాత్రంగా
జనం ఎట్లా తికమక పడుతున్నారు, ఆందోళనకు ఎందుకు చెందుతున్నారు అంటే మొదటి గ్రామ సభల్లో ఇవన్నీ అయిపోతాయి కావచ్చు అని దిగులు చెందుతున్నారు.
అని ఎవరూ దిగులు చెందాల్సిన అవసరం లేదు.
ఇది నిరంతర ప్రక్రియ, ప్రతిరోజు జరుగు ప్రతిరోజు జరుగుతూనే ఉంటుంది.
ప్రతిరోజు జరుగుతుంటది. ప్రతిరోజు మీకు గ్రామానికి గ్రామానికి సంబంధించి గ్రామ గ్రామ కార్యదర్శి మీకు అందుబాటులో ఉంటాడు. అతనితో కోఆర్డినేట్ చేసుకొని మీ యొక్క ఫాములన్నింటినీ అతని దగ్గరికి తీసుకెళ్తే వాళ్ళందరూ సవరణ చేసే అవకాశం ఉంటుంది. సో ఇది చూస్తున్నట్టండి అవర్ టీవీ. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.
చేసుకోండి.
చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు మరతి అనిపిస్తే చాలా మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thank you so much.
Thank you.